మరికొద్ది నిమిషాల వ్యవధిలో, మరికొద్ది క్షణాల్లోనే ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరికొద్ది క్షణాల్లో ఈ ప్రాంగణంలోకి రానున్నారు. అనేక మంది ప్రజా ప్రతినిధులు, శాసనసభ్యులు
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు, స్పోర్ట్స్ డిపార్ట్మెంట్, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ గౌరవనీయులు రామ్ ప్రసాద్ రెడ్డి గారికి ఈ వేదిక సాదర స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఈనాటి కార్యక్రమం మెగా DSC నియామక పత్రాల పంపిణీ. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులందరూ కూడా విచ్చేస్తూ ఉన్నారు. దయచేసి గమనించి గ్యాలరీస్లో ఉండేటటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవాల్సిందిగా మనవి. గ్యాలరీ ఇన్ఛార్జెస్కి సహకరించవలసిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మంత్రులు, శాసనసభ్యులందరికీ కూడా ఈ వేదిక హార్దిక స్వాగతం తెలుపుతున్నాం. ఎవరైతే శాసనసభ్యులు, మంత్రులు విచ్చేసి ఉన్నారో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ దయచేసి వాళ్ళకి స్వాగతం తెలియజేసి వాళ్ళని ఆహ్వానించవలసిందిగా అభ్యర్థన. ఈరోజు మీ అందరూ చూస్తానే ఉన్నారు, ప్రతి ఒక్కరి జీవితంలో, ప్రతి ఒక్కరి బ్రతుకులో, ప్రతి ఒక్కరి భవిష్యత్తుకు నాంది పలికేది ఒక గురువు మాత్రమే. అట్టి గురువులు మీ అభిమాన గురువులు, మీ సొంత గురువులు, మీకు ఇష్టమైన గురువులు అనేక మంది మీ జీవితాల్లో ఉంటూ ఉండుంటారు. అలాంటి గురువులను గౌరవించడం మన సంప్రదాయం. మీరందరూ కూడా కాబోతున్న గురువులే కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఎంతో ఆనందభరితంగా ఉన్నారు. అదే క్రమశిక్షణతో కూర్చోవలసిందిగా అభ్యర్థన. ఎందుకంటే ఒక గురువు మాత్రమే తన విద్యార్థిని విద్యార్థులను కేవలం స్టూడెంట్స్లా కాకుండా ఒక కన్న తల్లిలాగా, కన్న తండ్రిలా ప్రేమించగలదు. మీ అందరికీ ఒక విషయాన్ని చెప్తాను. నేను స్కూల్లో చదువుకునేటప్పుడు ఫైర్ ఎక్స్టింగ్విషర్ కళ్ళలో కొట్టేసుకున్నా. ఫైర్ ఎక్స్టింగ్విషర్ కళ్ళలో కొట్టేసుకున్నాను. మొత్తం చాలా అల్లరి చేస్తూ ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఎప్పుడైతే కంట్లో బ్లాస్ట్ అయిపోయిందో ఇదంతా కూడా మొత్తం అంతా కూడా ఆ డ్రై కార్బన్ డైఆక్సైడ్ వచ్చేసి చాలా ఇబ్బంది అయిపోయింది. నా తల్లికి చెప్పలేరు, నా తండ్రికి చెప్పలేరు. అప్పుడు ఒక టీచర్, ఒక గురుతుర్యురాలు, పుణ్యవతి అని ఆవిడ పేరు, పుణ్యవతి మేడం అని ఆవిడ పేరు. ఆ టీచర్ కన్న తల్లి కన్నా ఎక్కువగా ఏడ్చి, నాకు అన్నేదో అయిపోయింది, నాకేదో అయిపోయిందని నా తల్లి నన్ను చూసుకున్న దానికన్నా ఎంతో అపురూపంగా చూసుకొని దగ్గరుండి నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళేలా.